విజయవాడ మచిలీపట్నం నేషనల్ హైవే ఇది. ఇది ఆకునూరు గ్రామం. దీనికి లోపల రైతువారి భూమి అంటే లోపల దాదాపు ఒక కిలోమీటర్ వెళ్ళాలండి. ఆ కిలోమీటర్ దూరంలో జగనన్న కాలనీ ఇచ్చారు. కాలనీకి దగ్గరలో ఈ భూమి ఎనిమిది ఎకరాల యాభై సెంట్లు అంటే ఇది రైతువారి భూమి. ఇది రైతువారీగా ఉంటుంది. ఎకరం ఇరవై రెండు లక్షలు చెప్తున్నారండి. ఇటు పామర్రుకి వచ్చి ఏడు కిలోమీటర్లు, ఇటు ఉయ్యూరుకి వచ్చి ఏడు కిలోమీటర్ల మధ్యలో ఉంది. లోపల రైతువారి భూమి. నా కాలినడక బాటలే ఉంటాయండి, డొంక కానీ ఏది లేదు. కేవలం ఇన్వెస్ట్మెంటు. మరి ఇరవై రెండు చెప్తున్నారు. మరి డొంకలు అవన్నీ ఉన్నాయి కానీ వెళ్తానికి మన చేను దగ్గరికి వెళ్తాక మాత్రం ఒక కాల కాలువగట్టు నుంచి నడుచుకుంటూ వెళ్తామే లోపలికి. రేటు కూడా మరి మాట్లాడొచ్చు అంటున్నారు. ఎనిమిదిన్నర ఎకరాలండి. మరిన్ని వివరాలు కాల్ చేయగలరు. Thank you. నమస్తే.